హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఏం చేయబోతున్నానంటే పాలకూర పప్పు. అది లాస్ట్ వరకు చూడండి, వీడియో నాది చివరి వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. పాలకూర పప్పు చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మధ్యలో ఇట్లా కొంచెం చూసి కొంచెం చూడకుండా ఉంటే అర్థం కాదు. లాస్ట్ వరకు చూడండి. నేను ఈరోజైతే పాలకూర పప్పు చేస్తున్నా, ఏమేమి వేస్తున్నా చూపిస్తాను చూడండి. ఇది శనగపప్పు, ఇది శనగపప్పు అనమాట. ఇది ఒక చిన్న ఒక హాఫ్ కప్ అంతా శనగపప్పు తీసుకున్నాం. ఇది శనగపప్పు ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా ఒక చిన్న కప్పు కందిపప్పు అనమాట. చిన్న కప్పు కందిపప్పు, ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. ఆల్రెడీ నేను కడిగేసుకున్నాను, ఇది మళ్ళీ ఒకసారి కడుగుతున్నా, ఓకేనా? కడిగిన ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నా. ఇప్పుడు మనం పప్పు ఉడికేంత నీళ్ళు వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత పసుపు వేస్తున్నా, కొంచెం అంత పసుపు. ఇవన్నీ వేసేసి మనం ఉడికించుకుందాం పప్పుని. పప్పు మొత్తం ఉడికించుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు ఉడికింది. ఇలా ఉడుకోవాలి, పచ్చలు పచ్చలు ఉండాలి కొంచెం, మరి మెత్త ఉడికిపోయింది. ఇప్పుడు ఇది నేను పక్కన పెట్టేస్తున్నా. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం కడాయి పెట్టుకుందాం. కడాయిలో మనం అన్నీ వేసుకుందాం. ఇది పాలకూర, ఫ్రెష్ పాలకూర ఇది. ఇక నేనైతే పాలకూర మంచిగా కోసేసి మంచిగా కడిగిన, లేతగా బాగుంది. మా షాపులోది ఇది, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఫ్రెండ్స్, రెండు పావుల నూనె పోసుకున్నా, నూనె అయితే కాగింది. జీలకర్ర ఆవాలు వేస్తున్నా. తర్వాత ఎండుమిర్చి వేస్తున్నా. ఎండుమిర్చి, వెల్లిగడ్డలు, కొంచెం అంతా కరివేపాకు, తర్వాత ఇంగువ వేస్తున్నా. ఇంగువ వేసుకోవాలి. కొంచెం అంతా పసుపు, కలర్కి వస్తుంది పసుపు. ఆల్రెడీ మనం పప్పులు వేసినాం కానీ కొద్దిగా వేస్తున్నాం. తర్వాత ఉల్లిగడ్డలు ఇవి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడైతే పాలకూర వేస్తున్నా నేను. పాలకూర అంతా నూనెలో మంచిగా మగ్గించుకోవాలి.
ఫ్రెండ్స్, పాలకూర అయితే ఇట్లా మొత్తం దగ్గరికి ఫ్రై లాగా అయింది. ఇలా కొంచెం అంతా కారం వేస్తాం, కొద్దిగంత కారం ఇది. కొంచెం ఇది పచ్చిమిర్చికాయ పచ్చిమిరపకాయలు ఇట్లా కచ్చపచ్చ దంచిన ఇది, కొంచెం అంత ఉప్పు, ఇవన్నీ వేసేసి ఇట్లా కలిపేసుకోవాలి. నేను ఈ పచ్చికారం వేసిన మళ్ళీ అది పచ్చిమిరపకాయ రెండు వేసిన అనమాట. ఒకటే వేస్తే రుచి ఉండదు అనమాట. అదొకటి ఇదొకటి వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది మనం పాలకూర కదా, ఎక్కువ పచ్చికారం వేస్తే కూడా బాగుండదు. అందుకే రెండు కలిపి వేసేసిన. ఓకేనా? ఇదంతా మంచిగా మగ్గాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పప్పు మనం ఇదైతే ఏదైతే మనం ఉడకబెట్టి పెట్టుకున్నామో శనగపప్పు, కందిపప్పు ఇది లేసేస్తున్నా. ఇది కొంతసేపు మంచిగా ఉడకాలి నూనెలో. పప్పు అయితే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ఏం వేద్దామంటే కొంచెం అంత చింతపండు పులుసు పోస్తున్నా నేను. ఎందుకంటే పాలకూర కదా, కొద్దిగా పప్పు వేసినాం, పచ్చిమిర్చి అది వేసినాం కాబట్టి కొంచెం పులుపు వేస్తే ఏంటంటే కారం ఎక్కువ ఏదున్నా కొట్టేస్తే కంపల్సరీ పులుపు పులుపు మాత్రం వేయాలి. మేమైతే వేస్తాం, మరి ఇష్టం లేని వారు వేసుకోకండి. నాకైతే ఇష్టం పులుపు కొద్దిగా మామూలుగా అయితే వేసుకోవాలని. ఓకేనా? ఈ చింతపండు పులుపు కూడా మంచిగా ఉడకాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం ఇలా కొత్తిమీర వేసేసుకొని వేరే బాండీలు వేసి చూపిస్తాను. ఓకేనా? ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకున్నాం. కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని వేరే బాండీలు వేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, వేరే బాండీలో వేసినాను చూడండి, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. చపాతీ అయినా రైస్ అయినా పూరికైనా ఎందులోనైనా తినొచ్చు. ఇది ఈ యొక్క కర్రీ చాలా బాగుంటుంది. మీకు ఇట్లా ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.